I P L పద్దెనిమిది ప్రారంభానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ అంటే మూడు వందల స్కోర్ గుర్తొచ్చేది. పోటీ లీగ్లో మూడు వందల మైలురాయిని అందుకోగల ఏకైక జట్టు సన్ రైజర్స్ అన్న నమ్మకం చాలామందిలో కనిపించేది. కానీ నాలుగు మ్యాచ్ల తర్వాత పరిస్థితి తలకిందులయ్యింది. ఇప్పుడు సన్ రైజర్స్ అంటే పదహారు స్ఫూర్తిస్తుంది. వరుసగా మూడు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ రెండో ఇన్నింగ్స్లో అటు ఇటుగా పదహారు ఓవర్లకే ఓటమి పాలవడం ఇందుకు కారణం. విధ్వంసకి మారుపేరు, దూకుడికి పర్యాయపదం అంటూ సన్ రైజర్స్ గురించి ఇలా ఎన్నెన్నో చెప్పుకున్న అభిమానులు ఈ సీజన్లో మూడు వందల స్కోర్ ఖాయమంటూ అంచనాలు వేసుకున్నారు. రాజస్థాన్ రాయల్స్తో మొదటి మ్యాచ్లోని రెండు వందల ఎనభై ఆరు ఆరుతో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ రెండు వందల ఎనభై ఏడుకు ఒక్క పరుగుల దూరంలో నిలవడంతో సన్ రైజర్స్ తగ్గేదలే అంటూ అభిమానులు పొంగిపోయారు. అయితే ఒకటి వెనుక మరొకటి వరుసగా మూడు పరాజయాలు, హ్యాట్రిక్ ఓటమితో నింగి నుంచి నేలకి దిగింది orange army. Abhishek Sharma, Travis Head, Ishan Kishan, Nitish Kumar Reddy, Klaasen ఆహా ఓహో అని కీర్తించిన అభిమానులే ఇప్పుడు తూర్పారబడుతున్నారు. మూడు వందల సంగతేమో కానీ కనీసం గెలిస్తే చాలనుకునే దుస్థితికి వచ్చేసింది. పరిస్థితి ఒక్కసారిగా మారిపోవడానికి సన్ రైజర్స్ గత సీజన్లో వీర విహారంలో అలరించిన హెడ్, అభిషేక్ జోడీకి అభిమానులు పెట్టుకున్న ముద్దు పేరే ట్రావిసెక్. సన్ రైజర్స్కు అసలు బలమే ఆ ఇద్దరు. ప్రతి డెలివరీని సిక్సర్గా మలిచేందుకు ప్రయత్నించడం, ప్రతి ఓవర్ను పవర్ ప్లే మాదిరిగా ఆడటం ట్రావిసెక్ ప్రత్యేకత. రెండు వందల యాభై పైచిలుకు స్కోరు మూడు సార్లు సాధించడం, ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ రెండు వందల ఎనభై ఏడు నమోదు చేయడం, పవర్ ప్లేలో అత్యధిక పరుగులు నూట ఇరవై ఐదు రాబట్టడం ఈ జోడీకి ప్రధాన కారణం. కానీ గత మూడు మ్యాచ్ల్లో హెడ్, అభిషేక్ తడబడ్డారు. లక్నో, ఢిల్లీ, కలకత్తాతో మ్యాచ్ల్లో అభిషేక్ స్కోర్ వరుసగా ఆరు, ఒకటి, నాలుగు, హెడ్ అయితే నలభై ఏడు, ఇరవై రెండు, రెండుతో కాస్త మెరుగ్గా కనిపించిన ట్రావిసెక్ జోడీ తొలి వికెట్ కలిసికట్టుగా రాబట్టింది ముప్పై పరుగులే. వరుసగా పదిహేను, పదకొండు, నాలుగు భాగస్వామ్యంతో సరిపెట్టుకుంది. హెడ్, అభిషేక్లకు ఇషాన్ కిషన్ జత కలిస్తే అగ్నికి వాయువు తోడైనట్లు అందరూ భావించారు. రాజస్థాన్ మ్యాచ్లో అది కూడా చూశాం. ఉప్పల్ స్టేడియంలో ఇషాన్ అజేయ శతకం తాండవం అందరికీ గుర్తే ఉంది. ఆ సెంచరీ తర్వాత ఇషాన్ ప్రదర్శన ఘోరం. వరుసగా సున్నా, రెండు, రెండు స్కోర్తో ఇషాన్ నిరాశపరిచినది చూసి ఎవ్వరూ ఊహించి ఉండరు. కోల్కతా మ్యాచ్లో తొమ్మిది పరుగులకే ఈ ముగ్గురు పెవిలియన్కు చేరుకోవడం సన్ రైజర్స్ ఆత్మవిశ్వాసాన్ని దారుణంగా దెబ్బతీసింది. ఫలితమే నూట ఇరవై పరుగులకే ఆల్అవుట్. ఎనభై పరుగుల భారీ తేడాతో ఐపీఎల్లో అతిపెద్ద పరాజయాన్ని మూటకట్టుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్.